హల్లెలూయా. కాస్త సంతోషంగా చెప్పండి, కాస్తంత గంభీరంగా చెప్పండి, పూర్ణ బలముతో చెప్పండి, పూర్ణ మనస్సుతో చెప్పండి. ఓ పాయింట్ పెంచండి, ఉన్న కాడికి పెంచండి. విడతల వారీగా పెంచుకుంటూ పోవడానికి, తగ్గించుకుంటూ రావడానికి రుణమాఫీ పథకం కాదు ఇది. ఒక్కసారిగా ఒకేసారిగా అందరూ స్పందించాలి. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు మహోన్నతమైన సర్వశక్తి కలిగిన ఘనమైన నామంలో ఈ కర్మేల్ మినిస్ట్రీస్ వారి సభల ఆఖరి రాత్రి సకాలంలో సమకూర్చబడిన దేవుని ప్రియులందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. అలాగే వేదికను అలంకరించిన సేవకులకి, సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. వాస్తవంగా ఈ కర్మేల్ మినిస్ట్రీస్ సభలు ఏప్రిల్ నెలలో జరుగుతాయని నేను విన్నాను. కానీ నేను కొంచెం ఆలస్యం చేసినందువల్ల ఆకాశం వైపు నా దేవుని ఆశ్చర్యకరమైన హస్తాన్ని చాపి ఉన్నారు. నేను సరిగ్గా ఐదు గంటలకి రాజమండ్రి నుంచి ఫ్లైట్లో వచ్చాను. రాజమండ్రిలో భయంకరమైన వర్షం, నలభై నిమిషాలు ఆలస్యంగా వచ్చింది రాజమండ్రికి ఫ్లైట్. అక్కడ నుంచి బయలుదేరి వచ్చింది ఇంకొక ఇరవై నిమిషాలు. రమారమి గంట ఆలస్యం. ఎయిర్పోర్ట్ దగ్గర కూడా కుంభవర్షం, కుంభవర్షం. ఇక్కడికి వస్తున్నంతసేపు వర్షమే. కానీ మీ అందరి ప్రార్థనను బట్టి ఈ BHEL ప్రాంతం మీద నా దేవుని కరుణాహస్తాన్ని చాపి వాతావరణాన్ని గుప్పిట్లో పెట్టుకున్నాడు ప్రభు. హల్లెలూయా.
చాలా కాలం క్రితం నేను ఇదే BHEL మేబీ మరి ఈ గ్రౌండ్లోనే ఎక్కడో మా అమ్మాయికి పెళ్లి చేసాం. ఆ రిసెప్షన్లో నేనున్నాను, వర్తమానం చెప్పడానికి వచ్చాను. సునంద వచ్చిందా? ఎక్కడుందో, ఎక్కడో దరుందిలే. మరలా చాలా కాలం తర్వాత ఇంత దూరం హైదరాబాద్ సిటీకి వస్తున్నాను, కానీ ఇంత దూరం మరలా మరలా చాలా కాలం తర్వాత రావడం జరిగింది. రెండు గంటలకు పైగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాను. వాస్తవంగా ఇవాళ పెంటికాస్టల్ డే. రెండు వేల సంవత్సరాల క్రితం ఇలాంటి ఒక ఆదివారం రోజున సీయోను కొండ మీద ఉన్న మేడగదిలో శిష్యులు, వారితో పాటు మరియమ్మ తల్లి, యేసు ప్రభు తమ్ముళ్ళు, సామాన్య విశ్వాసులు వెరసి ఓ నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన చేసుకుంటున్నారు. అది యాభయో రోజు. ఎప్పటి నుంచి లెక్కేస్తే మార్చి ముప్పై నుండి మార్చి ముప్పై నుండి ఈ సంవత్సరం ఈ సంవత్సరం అంటే యూదుల క్యాలెండర్ ప్రకారం శనివారం టు శనివారం ఏడేళ్ళు నలభై తొమ్మిది, ఇవాళ యాభయో రోజు. యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాక నలభై రోజుల పాటు సశరీరుడిగా సంచరిస్తూ పదకొండు సార్లు ప్రత్యక్షమయ్యారు, కనబడ్డారు. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరికి కనిపించారో కొరింథీ మొదటి పత్రిక పదిహేను అధ్యాయంలో ఉంటుంది. నలభయో రోజున ఒలీవల కొండ మీదకి తీసుకువెళ్ళి, ఒలీవల కొండకి ఇటువైపు గెత్సమనే తోట, కొండకి అటువైపు బేతనియ, అందుకే బేతనియ వరకు తోడుకుని వెళ్ళి పునరుద్ధానుడయ్యాక నలభయో రోజున వాళ్ళతో చెప్పి మరీ వెళ్ళారు. తండ్రి వలన వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునేంత వరకు మేడగదిని విడిచిపెట్టి వెళ్ళొద్దు.
ఇది యేసుక్రీస్తు ఆయనను వెంబడిస్తూ ఉన్న వాళ్ళకి ఇచ్చిన పిలుపు. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం ప్రారంభంలో ఆజ్ఞాపించెను అన్నది. అయితే ఈ పరిశుద్ధాత్మ శక్తి అనేది కేవలం మొదటి శతాబ్దపు సేవకులకు మాత్రమేనా? కాదు, కాదు. పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్న తరువాత పేతురు మొదటి ప్రసంగం చేస్తున్నప్పుడు, మీరందరూ మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి, అప్పుడు తండ్రి వలన వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు పొందుతారు. అంటే క్రైస్తవ సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న వాళ్ళై ఉండాలి. స్పందించండి. మనం ఆరాధిస్తూ ఉన్న దేవుడు త్రిమూర్తుల, త్రి ఏకదేవుడా? తండ్రి, కుమార, పరిశుద్ధ. ఇవాళ రాజమండ్రి మహాదేవుని గొప్ప మందిరంలో పరిశుద్ధాత్ముని కార్యాలు, అత్యవసరమైన మాటలు, ఏడు మాటలు ఇవాళ అందించాను. ఆరాధనలోనే ఓ ఐదు వేల మంది ఉంటారు. ఇప్పటికీ ఓ పాతిక వేల మంది యూట్యూబ్లో వర్తమానాన్ని విన్నారు. సమయం దొరికితే మీరు కూడా తప్పనిసరిగా వినండి. నా కార్యక్రమాలన్నీ ప్రతిరోజు లైవ్ వస్తూ ఉంటాయి. కొంతమంది నన్ను అడుగుతారు, యూట్యూబ్లో నెతికేమండి మీరు కనిపించలేదు, ఎలా నెతికారు, జాన్ వెస్లీ అని కొట్టేవండి. నా యూట్యూబ్ ఛానల్ నా పేరు మీద ఉండదు, నన్ను ఇంతటి సేవకునిగా తీర్చిదిద్దిన సంస్థ పేరే ఉంటుంది. Hosanna ministries R J Y అని ఉంటుంది. వర్తమానాలు చూడండి. ఇవాళ ఇక్కడ, రేపు రాత్రి గుంటూరు గోరంట్లలో సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన. రేపు రాత్రి ఓ సరికొత్త సందేశాన్ని హోల్ నైట్ ప్రేయర్లో అందించబోతున్నాను. ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలి, నేపథ్యాలన్నీ పాతవే కానీ వ్యాఖ్యానం సరికొత్తగా ఉంటుంది. రేపు రాత్రి లైవ్ వస్తుంది, తప్పనిసరిగా చూడండి. నిశ్చయముగా పరలోకమందున్న నా తండ్రి వాక్య ప్రత్యక్షతలో మిమ్మల్ని ఆనందింప చేయునుగాక. ఇవాళ కూడా, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా పరిశుద్ధాత్మ శక్తుల గురించే మాట్లాడదామని ఎయిర్పోర్ట్ నుంచి నేను మౌజెస్ మాట్లాడుకుంటూ వచ్చాం. కానీ ఓ రెండు గంటలు ప్రభు సన్నిధిలో గడుపుతున్నప్పుడు ప్రభు వేరే వర్తమానాన్ని చెప్పమని సూచించినప్పుడు ఆ వర్తమానాన్ని ధ్యానించుకొని సన్నిధిలోకి వచ్చాను. ప్రతి మాట పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్కళ్ళ హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయునుగాక. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని నేను చదువుతాను. Book of Isaiah chapter forty fifty eight fourteen, యాభై ఎనిమిది పద్నాలుగు. ఆ మైక్ ఏదో మాట్లాడుతున్నారు, అది తగ్గించి పెట్టండి బాగా. ఆ మాట్లాడే మైక్ ఎవరు ఎవరు చదివేది బైబిల్? ఎక్కడో మైక్ కలిపారు ఎవరు? తమరా? ఆ చదవండి.
యెహోవా యందు ఆనందించెదవు.
అదే చెప్పింది తెలుగులో, అదే చెప్పాను నేను బాగా. లేకపోతే మీరు ఎవరన్నా స్టేజ్ మీద ఒకరు చదివితే మైక్ అక్కర్లేదు, మళ్ళీ ప్రాంప్టింగ్ డైలాగులు ఉన్నట్టుంటే వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎవరైనా చదువుతానంటే చదవండి, లేకపోతే ఆలస్యమైన పర్వాలేదు అనుకుంటే నేను తీసేంత వరకు ఎదురు చూసి నిదానంగా వెళదాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిది పద్నాలుగో వాక్యం. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ఈ ఆఖరి రాత్రి ప్రభు మనకు అందించాలని ఒక వర్తమానం, ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఎక్కాలనుకున్న వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయానండి.
దేశము యొక్క ఉన్నత స్థలముల మీదకి నేను నిన్ను ఎక్కించెదను. ఈ మాటలు అన్యజనుల్లో నుంచి ప్రభువుని విశ్వసించి ఆయన సన్నిధికి సమకూర్చబడతారే వాళ్ళు. పదమూడులో విశ్రాంతి దినము యొక్క విశిష్టత, ప్రాముఖ్యతని తెలియపరుస్తూ, పాత నిబంధనలో వాళ్ళు విశ్రాంతి దినం అనుకున్నారు. క్రొత్త నిబంధనలో మనమైతే యేసు క్రీస్తు ఆదివారం వేకువన మరణపు ముళ్ళును విరిచి సమాధిని గెలిచి లేచారు గనక ఆదివారాన్ని పరిశుద్ధమైన పునరుత్థానపు రోజుగా మనం ఆరాధన చేస్తున్నాం. దేవుడు మన పట్ల కార్యాలు జరిగించాలంటే దేవుని వాగ్దానాలు మన పట్ల నెరవేర్చబడాలి అంటే షరతులతో కూడుకుని ఉంటాయన్నీ. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు పన్నెండు వందల అరవై వాగ్దానాలు ఉన్నాయి. ఆదికాండం మొదలు ప్రకటన వరకు పన్నెండు వందల అరవై వాగ్దానాలు. ఈ వాగ్దానాలన్నీ అవునని ఆమేనని క్రీస్తు యేసునందు నిశ్చయములై ఉన్నాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే దైవజనుడైన పౌలు కూడా మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక ఉన్నాయి ఉన్నాయి. బైబుల్ జరుగుతున్న రోజుల్లో బైబిల్లో ఉన్న వ్యక్తులు, వ్యవస్థలు, జీవితాలు నడుస్తూ ఉన్న రోజుల్లో ఎవరి వాగ్దానాలు వాళ్ళవే, ఎవరి వాగ్దానాలు వాళ్ళవే, ఎవరి వాగ్దానాలు వాళ్ళవే.
అబ్రహాము వాగ్దానాలు అహరోనుకు వర్తించు, దానియేలు వాగ్దానాలు దావీదుకు వర్తించు, శారమ్మ వాగ్దానాలు హన్నాకి వర్తించు, బెత్సబా వాగ్దానాలు ఎలిజబెత్కు వర్తించు. బైబిల్ జరుగుతున్న ఆ రోజుల్లో ఎవరి వాగ్దానాలు వాళ్ళవే. ఇక సంపూర్తి చేయబడిన తరువాత ఇదిగో ఈ గ్రంథాలన్నీ సమకూర్చబడిన తరువాత దైవజనుడు అంటారు, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక. మరల చెప్తున్నాను, దేవుని వాగ్దానాలన్నీ షరతులతో కూడుకుని ఉంటాయి, షరతులతో కూడుకుని ఉంటాయి. ఉదాహరణ చెప్తాను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నేను అప్పుడప్పుడు ఖాళీలు వదిలిపెట్టినప్పుడు కాస్త మీరు పూరించండి. కొంతమంది ఖాళీలు పూరించరు, హాట్ కేసులో ఉన్న పూరీలు ఖాళీ చేస్తారు. నిన్ను స్వస్థపరిచి యెహోవాను. ఆ వాగ్దానం ఎప్పుడు జరుగుద్ది దేవుని ప్రజలకి? నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయనకు ఇష్టమైన దాన్ని జరిగించినప్పుడు నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ప్రతి వాగ్దానానికి షరతు వర్తిస్తుంది, షరతులు వర్తిస్తాయి. అప్పుడప్పుడు ఈ రహదారుల్లో రూపాయి కట్టండి, I twenty car మీ సొంతం అవుద్ది. ఎంత ఏంటి ఏంటే రూపాయికి కమ్మర కట్ట కూడా రాదు కదండి, నూగుజీడి కూడా రాదు. రూపాయి కట్టండి, I twenty car మీ సొంతం. పూర్తిగా గమనించకుండా బోతద్దు పెట్టి కింద వరకు చూడకుండా రూపాయి అట్టుకెళ్ళి రూపాయి అడికిచ్చి కారు ఇవ్వమన్నారు అనుకో, నిన్ను ఎర్రి ఎంగలప్ప అంటాడు. అంత పెద్దగా అంత పెద్ద బోర్డులో అక్కడ చిన్న స్టార్ గుర్తేసి షరతులు వర్తిస్తాయని ఉంటుంది. మనమే దాన్ని చూస్తాం. రూపాయి అంట చెప్పానా రూపాయికి కమర కట్ట కూడా రాదని.
అలాగే దేవుని వాగ్దానాలు కూడా షరతుల మీద, ఒడంబడిక మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు గమనించండి, ఉన్నత స్థలముల మీదకి నేను నిన్ను ఎక్కించెదను, ఉన్నత స్థలముల మీదకి నేను నిన్ను ఎక్కించెదను. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాగుల్లో వంకల్లో బ్రతకాలని ఇష్టపడరు. ప్రతి ఒక్కళ్ళు కింది స్థాయి లో స్థాయిలో బ్రతకాలని ఎవరు ఆశపడరు. ఉన్నతంగా ఉండాలనే ఉన్నతంగా ఉండాలనే ఆశపడతారు. దావీదు కూడా దావీదు కూడా బెత్లెహేము పొలిమేరల్లో గొర్రెలు కాచుకుంటూ, బెత్లెహేము పొలిమేరల్లో గొర్రెలు కాచుకుంటూ, బెత్లెహేము నుండి యెరూషలేము కనబడుతూనే ఉంటుంది, దగ్గరే కనబడుతూనే ఉంటుంది. అదిగో ఏడు కొండల మీద కట్టబడిన పట్టణం యెరూషలేం. ఈ దావీదు బెత్లెహేము పొలిమేరల్లో పొలాల్లో గొర్రెలు కాచుకుంటూ ఒకటే ఆశ, ఎక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించుము నన్ను నా యేసయ్యా, ఎక్కించు. దావీదుకి ఎక్కాలన్న ఆశ ఓ నలభై ఏళ్ల క్రితం నలభై ఏళ్ల క్రితం ఏవి మాసిలామణి గారు, కేఆర్ డేవిడ్ గారి చిన్న కొడుకు పుట్టినరోజు అప్పుడు బర్త్డే ఫంక్షన్ చేసుకుంటే డబ్బులు వేస్ట్ అయిపోతాయని ఆ బర్త్డే రోజున యూత్ మీటింగ్ పెట్టి మాసిలామణి గారిని పిలిస్తే, ఆ యూత్ మీటింగ్లో మాసిలామణి గారు చెప్పిన వర్తమానం ఇది. దావీదుకి ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఎక్కాలని ఆశ. ఆ వర్తమానంలో మాసిలామణి అయ్య గారు అంటారు, ఆశ లేని వాణ్ణి దేవుడు కూడా ఆశీర్వదించడట. అంచేత దేవుని బిడ్డలు ఆశపడాలి. బట్ వన్ థింగ్, మీ ఆశలు మీ ఆకాంక్షలన్నీ దేవుని వాక్యానికి అనుసంధానమై ఉండాలి. అందుకే యాకోబు అంటారు, మీరు అడుగుతున్నారు కానీ మీరు ఏమీ పొందుకోలేకపోతున్నారు. మీరు అడుగుతున్నారు కానీ మీరేమీ పొందుకోలేకపోతున్నారు. కారణం, సుఖ భోగముల నిమిత్తం అడుగుతున్నారు. సుఖంగా ఉండడానికి అడగండి. యేసుక్రీస్తు అంటారు, ఇదివరకు మీ నా మీరు నా నామం పేరట నన్ను ఏమీ అడగలేదు, ఇప్పుడు అడగండి. అడగమన్నారని చెప్పి ఏది పడితే అది అడగడం కాదు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడగండి, అది మీకు దొరుకును కాక, అది మీకు కలుగును గాక. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేశము యొక్క ఉన్నత స్థలముల మీదకి నేను మిమ్మల్ని ఎక్కిస్తాను. ఆత్మీయులు ఎప్పటికప్పుడు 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 ఉన్నత స్థలముల వైపు, ఉన్నత స్థలముల వైపు, ఉన్నత స్థలముల వైపు, ఉన్నత స్థానం వైపు ఎక్కుతూ ఎగబాకు గాకుతూ ఎక్కుతూ ఎగబాకుతూ వెళ్ళాలి. ఉన్నత స్థలములు. దేశ భాషలందు తెలుగు, దేశ భాషలందు తెలంగాణ యాస. జర మాట్లాడరాదే. ఉన్నత స్థలములు అంటే అనుకూలమైన సందర్భాలు ఉన్నాయి, ప్రతికూలమైన అనుభవాలు కూడా మనం బైబిల్లో చూస్తాం. ప్లస్ మైనస్ రెండు తెలియపరిచిన తర్వాత ఇక వర్తమానంలోకి వెళ్తాను. ఒక్కసారి ఇంజిన్ స్టార్ట్ అయిందంటే ఎప్పుడు ఆపుతానో నాకే తెలియదు. అందుకే తొందరపడి ఎవరు నన్ను పిలవరు, ఎందుకంటే ఏ రాత్రి పన్నెండు గంటల వరకు చెప్తాడోనని. గమ్మత్ ఏంటో చెప్పినా, మనం అంతసేపు చెప్పినా బాబాయిలు మాత్రం రారు. ఏ బాబాయిలు తెలుసు మీకు. వాళ్ళు కూడా పెద్ద మనసుతో ఆ దేవుని పని జరుగుతుంది లేదు, అది నెగిటివ్ చెప్తాను. ఉన్నత స్థలములు, ఎత్తైన ప్రతి కొండ మీద, పచ్చని ప్రతి చెట్టు కింద విగ్రహారాధనతో పోల్చబడిన, వ్యభిచారముతో పోల్చబడిన విగ్రహారాధన అనుంది బైబిల్లో. ఎత్తైన ప్రతి కొండ మీద, ఉన్నత స్థలముల మీద, పచ్చని ప్రతి చెట్టు కింద వ్యభిచారముతో పోల్చబడిన విగ్రహారాధన అని రాసింది.
మరి దేవుడు అంటున్నారు, ఉన్నత స్థలముల మీదకి నేను నిన్ను ఎక్కిస్తాను. ఏ ఉన్నత స్థలమో తర్వాత చెప్తాను మీకు. ఇది ప్రతికూలమైన మాట. రెండు, రాజుల చరిత్ర మీరు గమనిస్తే కొత్తగా ఒక రాజు ఎన్నికైన వెంటనే హడావిడిగా ఆ దేవతా విగ్రహాల్ని వాటన్నింటినీ తీసేసి దేశాన్ని కాస్త శుభ్రం చేసి కొత్త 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 పద్ధతులు తీసుకొచ్చేవాళ్ళు. కొంతకాలం గడిచిన తర్వాత షరామాములే, ఆడు కూడా ఉన్నత స్థలముల మీద విగ్రహాలు తీసుకొచ్చి పెట్టేవాడు. ఆ తర్వాత ఇంకొకడు రాజు అయ్యేవాడు, ఆడు రాగానే అవి తీసేసేవాడు. తుత్తునీలుగా మార్చి చూర్ణములాగా చేసి ఆ పొడి కిద్రోను వాగులో చల్లేసేవాళ్ళు. కొత్తగా రావడం, వాటిని తీసేయడం, కొన్నాళ్ళ తర్వాత మరలా పెట్టడం, మరలా వేరే రాజు రావడం తీసి, అంటే దేవుని ప్రజలు ఏమీ లేని దాని వైపు, ఏమీ లేని దాని వైపు అసలు నీవు దాని దగ్గరికి వెళ్ళి మొరపెడితే ప్రత్యుత్తరం కూడా నీకు ఇవ్వదు. నీ బాధ ఏమిటో దానికి తెలియదు, అది నీకు సమాధానం ఇవ్వలేదు, నీ బాధల్లో నుంచి నీకు విడుదల కలుగు చేయలేదు. అలాంటి చోట్లకి ప్రజలు పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు. ఒకానొక రాజు ఒకానొక రాజు ఏం చేశాడో తెలుసండి? ప్రతివాడు రావడం, వాటిని తీసేయడం, మరలా కొత్తోడు రావడం, వాడు పెట్టడం, మరలా తీసేయడం, ఇంకో. అంచేత ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఈ ఉన్నత స్థలం ఉన్న దగ్గర నుంచే. అంచేత ఆ రాజు ఏం చేశాడు తెలుసా? ఈ ఉన్నత స్థలాలన్నింటినీ కూల్చిపడేశాడు. యేసునామములో స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక ఉన్నత స్థలం లేనప్పుడు ఆ తర్వాత వచ్చేవాడు ఎక్కడ పెడతాడు దాన్ని? పెట్టలేడు. ఇవన్నీ ప్రతికూలమైన మాటలు. అనుకూలమైన మాటలు మీకు చెప్తాను. హిజ్కియా హిజ్కియా మరణకరమైన రోగం సంభవించింది. డాక్టర్లు చెప్పారు అంటే ఎవరిని నమ్ముతాం చెప్పండి? ఏ డాక్టర్ని నమ్ముతాం చెప్పండి? ఎవరు నమ్మకస్తులో చెప్పండి? అంత నమ్మకంగా రూపాయికే వైద్యం చేసేవాళ్ళు ఉంటే ప్రభుత్వాలు, ఆరోగ్యశ్రీలు ఇవన్నీ దేనికండి?